ఆరుగాలం శ్రమించి కష్టపడి లక్షల రూపాయలు ఖర్చు చేసి టమాటా సాగు చేస్తే కనీసం పెట్టుబడి కూడా రావడం లేదు. ప్రస్తుతం ఏపీలో టమాటా రైతుల ఆవేదన నిజంగా వర్ణనాతీతం. పంట చేతికొచ్చే సమయానికి ధరలు పడిపోవడంతో అన్నదాతలు అప్పుల్లో కూరుకుపోతున్నారు. తెగుళ్ల ప్రభావంతో దిగుబడులు తగ్గడం, అదే టైంలో గిట్టుబాటు ధరలు లభించగా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. తాజాగా ఏపీలోని కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్ యార్డులో టమాటా ధర దారుణంగా పడిపోయింది. కిలో రెండు రూపాయలు కూడా పలకడం లేదు. రవాణా ఖర్చులు కూడా రావడం లేదని రైతన్నలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు కనీసం పెట్టుబడి కూడా రాకపోవడంతో అన్నదాతలు ఆత్మహత్యలే శరణ్యమంటున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. రెండు రోజుల కిందట నంద్యాల మార్కెట్ యార్డులో సైతం టమాటా ధర భారీగా పతనమైంది. ఈ మార్కెట్లో కిలో మొదటి రకం టమాటా పది రూపాయలు కాగా మీడియం రకం కేవలం మూడు రూపాయలు మాత్రమే పలికింది. ఈ నెల ఆరో తేదీ నుంచి టమాటా పతనం వరుసగా మొదలైంది. ఆరో తేదీన కిలో టమాటా ఇదే మార్కెట్లో ముప్పై రూపాయలు కాగా ఏడో తేదీన ఇరవై రూపాయలకు ధర పడిపోయింది. ఇక నిన్న సాయంత్రం పది రూపాయలకు ధర భారీగా పడిపోవడంతో రైతన్నలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎంతో కష్టం చేసి పండించిన పంటకు ధర లేకపోవడంతో నష్టాలు తప్పవంటూ టమాటా రైతులు పంటని అక్కడే వదిలేసి రోడ్డు మీద పడేసి వెళ్ళిపోతున్నారు. కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్ యార్డుకి సంబంధించి నిన్న అంటే ఆదివారం దగ్గర నుంచి ఒక్కసారి ధరలు చూసుకున్నట్లయితే ఆదివారం ఇరవై ఐదు కేజీల జత గంపల ధర యాభై రూపాయలు పలికింది. అంటే ఈ లెక్కను చూసుకుంటే కేజీ టమాటాకు లభించింది కేవలం రూపాయిన్నర మాత్రమే. మార్కెట్లో ఈరోజు నాలుగు వందల క్వింటాల్లో వ్యాపారం అయితే జరిగింది. దాదాపు పన్నెండు లారీల్లో ఇతర ప్రాంతాల నుంచి టమాటా ఎగుమతి దిగుమతులు అయితే జరిగింది. మొత్తం మీద ఏపీలో రైతన్నలు ఏ పంటకు గిట్టుబాటు ధర లేక విలవిల్లాడుతున్నారనేది వాస్తవం. మొదటి నుంచి చూసుకున్నట్లయితే పొగాకుకు ఈ సీజన్ ప్రారంభం అవడం నుంచే పొగాకు రైతులకు ధర లభించలేదు. దాని తర్వాత శనగ, మిర్చి రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఇక మామిడి రైతులకు సంబంధించి చాలా పెద్ద తతంగమే జరిగింది. ఇప్పుడు తాజాగా ఉల్లి, టమాటా, బత్తాయితో పాటు ఇతర పంటలకు కూడా ధరలు అధపాతాళానికి పడిపోవడం, మరోవైపు యూరియా కొరత ఉందంటూ కర్షకులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. మరి ఈ ధరల పతనంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయి? ఎందుకు ధరల పతనమయ్యాయని మీరు భావిస్తున్నారు? కామెంట్ రూపంలో పంచుకోండి. Thank you for watching.